నమ్ము ప్రతి వానికి, మొదటి యూదునికి. ఎందుకు ధర్మశాస్త్రం ఇవ్వబడింది? మొదటి యూదులు కాబట్టి. మొదటి యూదునికి, గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి. సువార్త అంటే ఏమనుకుంటున్నారు? మత ప్రచారం అనుకుంటున్నారా? సువార్త అంటే మత ప్రచారం కాదు. నమ్మితే మన పాపాల నుంచి మనల్ని పవిత్రపరిచేటువంటి శక్తి అందులో ఉంది. దేవుని ఉగ్రత నుంచి మనల్ని విడిపించేటువంటి శక్తి అందులో ఉంది. దేవుని తీర్పు నుంచి మనల్ని తప్పించేటువంటి శక్తి అందులో ఉంది. సువార్తలో శక్తి ఉంది. ఇక్కడ కూర్చున్నటువంటి మీ అందరూ గతంలో మంచోళ్ళేనా? మన కుటుంబంలో కానీ, మన సమాజంలో కానీ, వీధిలో కానీ మనకు గతంలో మంచి పేరే ఉండేదా? ఒకప్పుడు ఇలాగే పద్ధతికి కూర్చొని దేవుని గురించి విన్నవారు విన మనం ఈ సమయంలో ఏం చేస్తూ ఉండేవాళ్ళమో? ఏ సినిమా థియేటర్ దగ్గరనో, ఏ డ్రైనేజ్ పక్కనో తాగి దొర్లుతూ ఉండేవాళ్ళం కదా. గతంలో మనందరి జీవితాలు ఏంటి? మరేంటి ఇక్కడికి వచ్చి ఇంత పద్ధతిగా కూర్చొని దేవుని వాక్యాన్ని వింటున్నాం? సువార్తలో శక్తి ఉంది కాబట్టి త్రాగుడుబోతుల్ని మార్చగలిగింది, అవునా? సువార్తలో శక్తి ఉంది కాబట్టి వ్యభిచారుల్ని మార్చగలిగింది. సువార్తలో శక్తి ఉంది కాబట్టి మోసగాండ్రని నిజాయితీ పరులుగా మార్చింది. సువార్తలో శక్తి ఉంది. అలా వీధుల్లోనికి వెళ్ళి ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించండి అనంటే మత ప్రచారం కాదది. నమ్మితే చాలు మార్పు ప్రారంభమవుతుంది. ఒకప్పుడు ఎక్కడైతే పాపులుగా అందరి చేత చీకొట్టించుకున్నామో అక్కడే ఆశ్చర్యపోయేటట్టుగా మన ప్రవర్తనని మారుస్తాడు ఆయన. మనం మార్చుకోవడం కాదు.